మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? మరి చాలా రోజులు బట్టి మనము బిబ్లికల్ కౌన్సిలింగ్ అనేది ఎలా చేయాలి అనే దాని కొరకు లోతైన విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు కూడా బిబ్లికల్ కౌన్సిలింగ్లో భాగంగా మరి ఎవరైతే మరి పెద్దలు ఉన్నారో లేకపోతే దైవ సేవకులు ఉన్నారో వాళ్ళు అసలు ఎలా ఉండాలి, ఎటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి, ఒక సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా పరిష్కరించాలి అనే దాని కొరకు, అంటే ఎటువంటి దృక్పథంతో వారు ముందుకు కొనసాగాలనే విషయాన్ని మరి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ వీడియోలో ప్రవేశించక పూర్వము చిన్న మనవి, మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు సహోదరులకు కూడా విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అట్లాగే ఇతరులతో షేర్ చేయండి. అదే రీతిగా ఎవరైనా కొత్తగా మన యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని వాక్యంలోకి ప్రవేశించక పూర్వము మనము గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయంలో మొదటి వచనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘానికి రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావాలి. కాబట్టి మరి దైవ సేవకులైనటువంటి వారికి, పరిచారకులైనటువంటి వారికి, సంఘ పెద్దలైనటువంటి వారికి దేవుని వాక్యం ద్వారా చేసే విజ్ఞాపన ఏంటంటే, ఎవడైనా ఏదైనా తప్పిదంలో ఉన్నాడు అంటే ఆ వ్యక్తిని మంచి దారికి తీసుకురావడం కొరకు సాత్వికమైన మనసు కలిగి మనం ఏం చేయాలి, ఆ వ్యక్తితో మాట్లాడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అనవసరమైన విషయాలు ఏం మీకు చెప్పట్లేదు. కాబట్టి ఆత్మీయంగా మీరు బలపడడానికి, మీ సంఘాలు బలపడడానికి, దేవుని యొక్క ఆశీర్వాదముతో దేవుని యొక్క స్వారూప్యంలోనికి మీ సంఘాలు రావడం కొరకు ఈ యొక్క వీడియోస్ అన్ని చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి. సరే, ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఎవడైనా ఏదైనా తప్పిదంలో ఒకవేళ ఉంటే మీరు ఏం చేయాలా, అట్టి వానిని మీరు మంచి దారికి తీసుకురావాలి. దాని కొరకు సాత్వికమైన మంచి మనసు మీకు అవసరం. కాబట్టి అలాగూ ఆ చిక్కుకున్న వ్యక్తిని మీరు ఆత్మ సంబంధులు కదా, కాబట్టి మీరు బయటికి తీసుకురావాలి.
చాలా కాలం క్రితం నా స్నేహితుడు ఒక ఆయన, ఆయన చాలా మంచి విశ్వాసి, చాలా మంచి విశ్వాసి. నేను రక్షింపబడిన నాటి నుండి నాకు మంచి ఆత్మీయమైనటువంటి స్నేహితుడు. అయితే ఆ తండ్రి గారు, ఆ నా స్నేహితుడి యొక్క తండ్రి గారు, ఆయన మంచి ఆ, బాగా డ్రింకర్ అనమాట. చైన్ డ్రింకర్ అనొచ్చు. ఆయన ఎప్పుడు తాగుతూ ఉంటాడు. కొడుకేమో మరి ఇరవై ఏళ్ళు కూడా సరైన వయసు లేనటువంటి వాడు కష్టపడి కుటుంబాన్ని అంతటిని, తల్లిని, తమ్ముళ్ళని, చెల్లి వాళ్ళందరినీ పోషించుకుంటూ వస్తుంటే తండ్రి తాగి ఇంట్లో అదంతా కూడా గొడవ గొడవ చేసి వారు తినడానికి కూడా ఏమాత్రం మరి ప్రశాంతమైన వాతావరణం లేకుండా అంతా కలుషితం చేసేవాడు. చాలా కాలం ఓర్చుకుని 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 ఒకరోజు నా స్నేహితుడు ఏం చేశాడంటే తన తండ్రిని మరి ఒక చోట తీసుకెళ్ళి అక్కడి నుంచి మరి ఆ పెద్ద బ్రిడ్జ్ నుంచి కిందకు తోసేసాడు. ఆ తండ్రి గారు చనిపోలేదు కానీ దెబ్బలు తగిలాయి. ఆయన ఆసుపత్రిలో ఉండి నా కొడుకు నన్ను చంపాలనుకున్నాడు అని చెప్పి కేసు పెడితే ఆయన తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. అప్పుడు సంఘమంతా కూడా అతని కొరకు చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు. మనం చాలా మంచోడు అనుకున్నాము, నెమ్మదస్తుడు అనుకున్నాము, ఎంత దుర్మార్గుడు చూడండి, ఇలా రకరకాల మాటలు వినిపిస్తూ వచ్చాయి. అయితే నేను నాతో పాటు కొంతమంది స్నేహితులు మేము మరి ప్రార్థన చేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతులన్నీ మాట్లాడి ఆ వ్యక్తిని ధైర్యపరిచి మాటి మాటికి మాట్లాడుతూ వచ్చాం. చివరికి చెరసాల నుంచి వచ్చాక మరి ఆ వ్యక్తి మరలా తిరిగి సమకూర్చబడుతూ వచ్చాడు. ఎంతగా అంటే ప్రభుత్వం మంచి సంబంధాన్ని కలిగి ఉండేంతగా. మరి ఆ తర్వాత అతనికి అనుకున్నటువంటి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ చనిపోయే ముందు తండ్రిని పిలిచి మళ్ళీ, నాన్నగారు నేను మీ ఎడల తప్పుగా ప్రవర్తించాను కాబట్టి నన్ను క్షమించండి. అట్లా ఇంట్లో అందరినీ ఎవరెవరితో అన్ని విషయాలు మాట్లాడి ఆ వ్యక్తి తన యొక్క తుది శ్వాసను విడిచిపెడుతూ వచ్చాడు. ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి ఏదైనా తప్పిదంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మంచి మనస్సాక్షి, మనకి సాత్వికమైనటువంటి మంచి మనస్సాక్షి ఉండాలి. ఆ వాళ్ళ కథ మాకు తెలుసులే, వాళ్ళ సంగతి మాకు తెలుసులే అనడం కాదు. మనం ఏం చేయాలంటే వారిని సమకూరుస్తూ రావాలి. కాబట్టి నేటి భాగంలో మరి మొట్టమొదట దేవుని యొక్క పిల్లలైనటువంటి వారిని నిజమైన శిష్యులుగా చేయడంలో దేవుని సేవకులుగా మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే మొట్టమొదట మన జీవితం వారికి మాదిరిగా ఉండాలి. మన జీవితం ఎలా ఉండాలి అనేది దేవుని వాక్యం నుండి కొన్ని వచనాలు చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులో ఉన్న సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఐదవ వచనము చదువుతాను. ఆయన ఏమంటున్నాడు? అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించెను గనుక మేము మిమ్మల్ని గూర్చి ప్రకటించుకొనట్లేదు.
క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకమనియు ప్రకటించున్నాం. కాబట్టి మేము మా కోసం ప్రకటిస్తలేదు, మమ్మల్ని గూర్చి ప్రకటించుకోవట్లేదు. మరి ఎవరి కోసం ప్రకటిస్తున్నారండి అంటే యేసుక్రీస్తు వారైతే ఆయన ప్రభువు, ఆయన సర్వాధికారి, ఆయనే ప్రాణం పెట్టినటువంటి వాడు అని ప్రకటిస్తున్నాం. మేమెవరు అంటే మీకు పరిచారకులు. దేవునికే కాదు, దేవుని చేత ఏర్పరచబడిన ప్రజలందరికీ కూడా దేవుని సేవకుడు ఎవరంటే పరిచారకుడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పేరేంటో తెలుసా? నిర్దయ ఆత్మల సేవకుడు. దయలేని ఆత్మ కలిగిన వ్యక్తులకు సేవ చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి సేవకుడు అనుకో నువ్వు, నువ్వేమవ్వాలా? అర్థమవుతుందా? నీవు ఏమవ్వాలా? యేసుక్రీస్తు ప్రభు అంటే స్వభావం కలిగి ఉండాలి. నిర్దయ ఆత్మలకు సేవకుడిగా ఉండాలి. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు, మేము మీకు పరిచారకులు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి. మేమెవరము? మీకు పరిచారకులు. ఈ సంగతిని పౌలు భక్తులు గుర్తించారు. కాబట్టి ప్రభువులా కాదు, మన మీద ప్రభువుదే అధికారం. సంఘంలో మనం ఎవరు అంటే మందకు సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి నియమించబడ్డాం. ఈ సంగతిని మర్చిపోకూడదు. రెండోదిగా ఆ మరి కొరింథీయులకు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి మూడు వచనంలో మనం చూసినట్లయితే ఒకటి నుంచి మూడు వరకు కొరింథీయులకు మొదటి పత్రిక రెండవ అధ్యాయం. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడును కాను. నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిను మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ వ్యర్థ ఉంటిని. చూసారా, బలహీనతలుండే ఒప్పుకుంటూ ఉన్నాడు. అయ్యా, నేనేదో చాలా చక్కగా వాక్యం చెప్పాను మీరు అనుకుంటున్నారు, కానీ నా బ్రతుకులో నా జీవితంలో చాలా బలహీనతలు ఉన్నాయి సంఘాన్ని చెప్తూ వచ్చాడు. కాబట్టి మన బలహీనతలు మనం ఎరగాలి. ఆ బలహీనతలను ధైర్యంగా సంఘం ఎదుట ఒప్పుకోగలగాలి. అయ్యా, ఇది నా బలహీనత. అపోస్తలుడైన పౌలు గారు అని చెప్తున్నాడు, నా బలహీనతలు ఉన్నాయి, భయం ఉంటూ వచ్చింది, వణుకుతూ ఉంటూ వచ్చాను, అలాగ మీ మధ్య నేను పరిచర్య చేశాను. ఇది దైవ జ్ఞానం, నా జ్ఞానం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ. మరో విషయాన్ని మనం గుర్తించినట్లయితే కొరింథీయులకు రెండో పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు. చూద్దాం రండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో రెండు పదిహేడు.
కావున ఇట్టి సంగతులకు చాలినవాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరుపుడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఎలా ఉన్నారట? కపటము లేని వారిగా ఉన్నారు. ఇంకెలా ఉన్నారట? దేవుని చేత నియమింపబడిన వారిగా ఉన్నారు. ఇంకెలా ఉన్నారట? క్రీస్తునందు దేవుని ఎదుట. నేను బోధిస్తున్న బోధ దేవుడు చూస్తున్నాడు. ఈ బోధ నాది కాదు. ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నేను బోధించే బోధ నాది కాదు, నన్ను పంపిన తండ్రిది. కాబట్టి వ్యక్తులు బోధ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. మొన్న ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో నేను ఒక వీడియో చూస్తూ వచ్చాను. ఆ సేవకుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఏంటి ఉరుములు మెరుపులా లేదనా నా బోధ? అలా నేను బోధిస్తే మీరు తట్టుకోలేరు అంట. ఎవరిదట బోధ? ఆ సేవకుడిదట. ఆ తర్వాత కాలంలో ఆ వీడియో డిలీట్ చేస్తూ వచ్చారు, ఎందుకో మనకు తెలియదు కానీ చెప్తున్నాను. కాబట్టి మన బోధ తేకూడదు సంఘానికి. సంఘానికి నీ బోధ వద్దునైనా, సంఘానికి దేవుని యొద్ద నుంచి ఆయన బోధ వస్తుంది. దేవుని ఎదుట బోధించాలి. నేను బోధించే ప్రతి మాటను దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. దేవుని కొరకు, దేవుని సమక్షంలో, దేవుని ప్రజల కొరకు, ఆయన క్షేమం కొరకు నేను ఈ వర్తమానం చెప్తున్నాను అనేటువంటి గమనిక ప్రతి సేవకునికి ఉండాలి. పౌలు భక్తుడు అంటున్నాడు, క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదో సంఘానికి బోధించేస్తున్నాం అయిపోయింది అనుకోవడం కుదరదు. నీవు చేసే బోధ దేవుని ఎదుట జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? ఇది చాలా ప్రాముఖ్యం. కాబట్టి మొట్టమొదటిగా నిజాయితీగా మనం ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల ముందు మనం ప్రదర్శించవలసిన వారిగా ఉండవచ్చు. రెండవదిగా మరి మన ఆత్మ ఫలము దేవుని యొక్క వాక్యంలో గలతీయులకు రాసిన పత్రికలో రాయబడుతూ వచ్చింది కదా ఐదు ఇరవై రెండులో. కాబట్టి ఆ ఆత్మ ఫలాన్ని మన జీవితం ద్వారా ప్రేమ కానివ్వండి, దీర్ఘశాంతం కానివ్వండి, దయాళత్వం కానివ్వండి, మంచితనం కానివ్వండి, ఇవన్నీ కూడా మన జీవితం ద్వారా ప్రజలకు చూపించాలి. ఇది చాలా ప్రాముఖ్యం. అర్థమవుతుందండి? ఇదంతా చాలా ప్రాముఖ్యం, ప్రజలకు చూపించాలి. అలా ప్రజలకు మన ఆత్మఫలాన్ని చూపించడం ద్వారా వారితో ఆత్మీయమైన బంధాన్ని ఏర్పరచుకుంటాం. ఏం ఏర్పరచుకుంటాం? ఆత్మీయమైన బంధాన్ని ప్రజలతో మనం ఏర్పరచుకుంటాం. మన దగ్గర లేని గుణాల్ని ఇతరులకు ఎలాగిస్తాం చెప్పండి? బోధ చేస్తే సరిపోదండి. బోధ ఎవరైనా చేస్తారు, బోధకు తగిన బ్రతుకు అవసరం. ఈనాడు అనేక మంది ఇతరుల యొక్క బ్రతుకు కొరకు మాట్లాడతాం, అసలు వాళ్ళ బ్రతుకు ఎలా ఉందో, వాళ్ళ ఇల్లు ఎలా ఉందో, లేకపోతే వాళ్ళ గురించి ప్రజలు ఏం చెప్పుకుంటున్నారో ఏం పట్టించుకో.
అర్థమవుతుందట? కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యం. బోధ కన్నా బ్రతుకు ముఖ్యం. కాబట్టి మన బ్రతుకుని మనం సంఘానికి చూపించాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఇక మూడోదిగా స్పష్టమైనటువంటి కమ్యూనికేషన్ ఉండాలి. ఒకరితో ఒకరు సంభాషించుకున్నప్పుడు స్పష్టమైనటువంటి సంభాషణ అనేది చాలా ప్రాముఖ్యం. మన సంభాషణ కృపాసహితంగా ఉప్పు వేసినట్లుగా ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం మనం చూసినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో ఈ మాటని పౌలు భక్తుడు రాయించడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఇరవై ఐదవ వచనం, మనము ఒకరికొకరు అవయవమై ఉన్నాం కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగు వారితో సత్యమే మాట్లాడవలెను. కాబట్టి అనేక సార్లు సంఘాలు ఏమవుతుందంటే అసత్యాలు మాట్లాడుతున్నారు. కాబట్టి మొట్టమొదట సత్యం మాట్లాడడం నేర్చుకోవాలి. దేవుని సేవకులు అవనండి, పరిచారకులు అవనండి, ఎవరైనా సరే ఇది చాలా ప్రాముఖ్యం. అసత్యాన్ని ప్రచారం చేయకూడదు, సత్యాన్ని మనం మాట్లాడాలి. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏంటి అన్ని విషయాలు చాలా మరి స్పష్టంగా సత్యంగా మనము ఇతరులకి ప్రకటించాలి. రెండోదిగా మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఈ మాట అంటాడు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి, కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి. కాబట్టి వినేవాడికి క్షేమం కలగాలి, మేలు కలుగునట్లుగా అనుకూల వచనాన్ని మనం పలకాలి, మంచి వచనాలు. ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎలా బలపడగలడు, ఈ విషయాలు సంఘంలో బోధించాలి. ఇది చాలా ప్రాముఖ్యం. బోధలో ఇది లోపిస్తుంది నేటి దినాల్లో. ఇంకేంటట చూద్దాం మరొక మాట. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మరి ఇరవై మూడవ వచనాన్ని మనం గమనించినప్పుడు అక్కడ సొలొమోను భక్తుడు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. సామెతలు పదిహేనులో ఈ మాట చూద్దాం, ఇరవై మూడు, సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టును, సమయోచితమైన మాట ఎంత మనోహరం. కాబట్టి సమయానికి తగినట్లుగా మాట్లాడాలి, అది మనోహరంగా ఉంటుంది, మనస్సును హరించేదిగా ఉంటుంది. ఇతరులకి ఆహా భలే మాట్లాడండి మా సేవకుడు, మా పెద్దలంటే పెద్దలండి, మా పరిచారకులు అంటే పరిచారకులు చెప్పుకుంటాం మన మాట తీరు బట్టి. కాబట్టి సమయోచితంగా మాట్లాడాలి, అనవసరమైన విషయాలు మాట్లాడకూడదు. ఇక రెండోదిగా ఒకటి సమయానుకూలంగా మాట్లాడాలా. రెండోది మరి పదిహేనవ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏంటంట, మృదువైన మాట క్రోధమును చల్లార్చు, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానులైతే మనోహరమైన జ్ఞానాంశాన్ని బోధిస్తారు. మూడుది ఏం చేస్తారంటే మూడో వాక్యాల్ని వారు కుమ్మరిస్తారు. బుద్ధిహీనుల నోటి నుంచి ఎప్పుడు కూడా మూడో వాక్యాలు నేను ఇంతే, ఏంటి నువ్వైతే నువ్వు మూడు అయితే దేవుని సేవకు పనికిరావు నాయనా. దేవుని సేవకులు సరిగా ఉండాలి, మన మాట జ్ఞానయుక్తంగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఇక ఇక మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే సామెతలు ఇరవై ఐదు పదకొండులో ఒక మాట అంటాడు, సమయోచితమైనటువంటి మాటట చిత్రమైన వెండి పళ్ళెంలో పెట్టినటువంటి బంగారు పళ్ళు. అదొక స్థలము, స్థలం కూడా చాలా ప్రాముఖ్యం. కాబట్టి సమయము, సందర్భము, స్థలము ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యం. దానికి అనుకూలంగా జాగ్రత్తగా వాక్యానుసారంగా మాట్లాడడం అనేది దేవుని సేవకులు మరి దేవుని ఆత్మచేత నియమించబడిన పెద్దలు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన పని. ఇంకేంటట చూడండి, మరి సామెతల్లో పద్దెనిమిదవ అధ్యాయంలో పదమూడు పదిహేడు వచనంలో ఒక మాట ఉంది. ఏంటట? పదమూడవ వచనం చదువుతున్నాం చూడండి. సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గు ఉండును. వాడు పూర్తిగా సంగతి వినాలా, సగం విని వెంటనే మాట్లాడకూడదు. అలా మాట్లాడేవాడు ఎవరట? మూఢుడు. అట్లాగే ఇప్పుడు నేను ఒక సంగతి మేమే చెప్తాను, అసలైన వాడు వచ్చినప్పుడు మాట్లాడితే సంగతి తెలుస్తుంది. కాబట్టి ఎవరో ఒకరు చెప్పిన మాటను బేస్ చేసుకుని దాని మీద పోకూడదు. మనం ఖచ్చితంగా దాని మీద కూర్చొని మనం మాట్లాడాలి. బ్రదర్ ఇగో మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు, సిస్టర్ మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని ఖచ్చితంగా మనం మాట్లాడాలి. ఎందుకంటే నా మీద నచ్చని వాళ్ళు వంద మాటలు చెప్తారు అనే నిజాలేనా? మీ మీద నాకు నచ్చదు, నేను కూడా వంద మాటలు చెప్తాను, నిజమేనా? కాదు కాదు. మనం కూర్చొని మాట్లాడితే సంగతి ఏంటనేది బయటపడుతుంది. ఇది చాలా ప్రాముఖ్యం. ఇంకేంటట, ఇవన్నీ మనం తెలుసుకున్నాక పరిష్కారం చూపించాలి. ఒక సమస్యకు పరిష్కారం చూపించాలి. ఎందుకు చూపించాలి అంటే వాళ్ళని ప్రభు కొరకు సమకూర్చాలి. ఇది దీని కొరకు నిన్ను సేవకుడిగా నియమించాడు. సేవకుడు అంటే నువ్వు స్టేజ్ ఎక్కేసేసి సూటు బూటు వేసుకుని వాకింగ్ చెప్తావు కాదు. సంఘములో ఉన్నటువంటి ప్రతి బలహీనుడు క్రీస్తునందు బలపరచాలి, బలహీనపరచడం కాదు. మందను కనికరించకుండా చీల్చివేయడం కాదు తోడేళ్ళెక్క. నీ పని ఏంటంటే సంఘాన్ని బలపరచు. కాబట్టి వారి కొరకు ప్రార్థన చేయాలి. చూడండి, సౌలును చూడడం మానేసిన సమూయేలు ఏం చేశారట? కన్నీటితో ప్రార్థన చేశాడు. ఇంకా అప్పుడు దేవుడు అంటాడు, అయ్యా దుఃఖించినాడు చాలు, నేనే విడిచేశాను అన్నాడు. దేవుడు విడిచిపెడితే ఓకే, సేవకుడు నువ్వు విడిచిపెట్టకూడదు, నువ్వు చేయాల్సిందే దేవుడు నీతో మాట్లాడేంత వరకు. అర్థమవుతుందంటారా? ఇది చాలా ప్రాముఖ్యం. ఇంకేంటంటే చూడండి, నాలుగోదిగా కరుణ అనేది చూపించాలి. చూడండి, మత్తయి సువార్తను మనం చూసినప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వచనాల్లో ఆ ప్రజలు కాపరలేని గొర్రెల వలె ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు వారు ఏం చేశారట? వారి మీద కనికరపడ్డాడు, రోగులను స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాదు, పనివారు పంపించమని యజమానుడు చెప్పండి. కాబట్టి ఎవరైనా సేవకి మరి తీర్మానించుకున్నామంటే వాళ్ళు ప్రోత్సహించాలి. వాళ్ళ లోపాలు ఉండొచ్చు బహుశా, ఆ లోపాలు సరిచేసి దేవుని పని కొరకు వారిని ప్రతిష్ఠించాలి, తీసుకురావాలి. ఇది ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి పని. జాలి దయాలైనటువంటి వ్యక్తిని ఏం చేస్తారంటే ఆ ఇతరుల్ని పోతే పో అంటారు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో పదిహేను నుంచి పదహారు వచనంలో అంటారు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన వంటి బలహీనత ద్వారా ఆయన శోధింపబడ్డాడు, కానీ ఆయన పాపం చేయలేదు. మన బలహీనతల యందు మనకు సహాయం చేయడానికి ఆయన సరిపోతాడు. కాబట్టి సమయోచితమైన సహాయం కొరకు కృపాసనం యొద్దకు మనం వెళదాం అంటాడు భక్తుడు. కాబట్టి ఏం చేయాలా? ఏం చేయాలి? ఇతరులతో మనము కనికరం చూపించాలి, ఇతరులకు కనికరం చూపించాలి. ఇక చివరిగా ఏం అవసరం అంటే మన భాగస్వామ్యం అనేది అవసరం. ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, ప్రభువు మరి మన బలహీనతలు ఎరుగును, ఆయన యొద్దకు వెళితే పరిష్కారం వస్తుంది. నీ సహోదరుని యొక్క సమస్య ఏంటో తెలుసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వాలి. Your involvement is most precious in the sight of God. దేవుని దృష్టిలో నీ భాగస్వామ్యం చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రభు నిన్ను సంఘంలో నియమించాడు. ఇది చాలా ప్రాముఖ్యం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇతరులకు సహాయం. అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అక్కడ మరి పౌలు భక్తులు అంటాడు, నేను మూడు సంవత్సరాలు మీ మధ్య ఉన్నాయా, కన్నీటితో ఉన్నాను. ఎలా ఉన్నాడట? కన్నీటితో ఉన్నాను, ప్రార్థనతో ఉన్నాను, మానక ప్రతివానికి బుద్ధి చెప్తూ వచ్చాను అంటాడు. కాబట్టి సంఘంలో బలహీనులు ఉంటారు, వారి కొరకు కన్నీరు పెట్టాలా, ప్రార్థన చేయాలా, బుద్ధి చెప్పాలా. ఇది మన బాధ్యత ఏంటో వచ్చింది. ఇది చాలా. ఇంకేంటి అంటే మరి కొరింథీ రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో అంటాడు, మన బలహీనతలు మనము ఒప్పుకోవాలి. చూద్దాం రండి, కొరింథీ రాసినటువంటి రెండవ పత్రికలో పదకొండవ అధ్యాయం మనం గమనించినప్పుడు పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, ఎవడైనను బలహీనుడైనా నేనును బలహీనుడును కానా? పౌలు గారు అంటారా, నువ్వు బలహీనుడువా, నేను కూడా బలహీనుడయ్యా, రండి ప్రభు కొరకు మనం బలపడదాం. కాబట్టి ఇతరులు ప్రోత్సహించాలి, వాళ్ళ బలహీనత నుండి వారిని విడిపించడానికి మన బలహీనతలు చూపించి వారిని బలపరచాలి. అంతేకాని లేనిపోని బలహీనతలు ధరించుకోకండి. కోక కథలు, కాకమ్మ కథలు, పుట్ట కథలు ఏది చెప్పండి, పిట్ట కథలు, ఈ కథలని చెప్పకండి. వాస్తవంగా మీ అనుభవంలో మీకు ఏదైనా బలహీనత ఉంటే వాళ్ళు చెప్పి ప్రభు నాకు అలా సాయం చేస్తాడు, మీకు కూడా సాయం చేస్తాడు, రండి బలహీనత నుండి ప్రభు విడిపించకండి అని చెప్పేసి ఇతరులు మనము బలపరచాలి. గలతీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అంటాడు. చూద్దామండి, ఎంత వేదన పడాలి అనే విషయాన్ని అక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తాడు. నాలుగో పంతొమ్మిది, ప్రసవ వేదన పడుతున్నాను అనే మాటను పౌలు భక్తుడు రాయడానికి మరి ఇష్టపడుతూ వచ్చాడు. క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతుంది. కాబట్టి మరలా కలుగుతుందంటే ఒకప్పుడు రక్షించడం కొరకు ఆయన ప్రయాసపడ్డాడు, ఇప్పుడు ఈ ప్రజలు తప్పిపోతున్నారు, వారి కొరకు మళ్ళీ ప్రయాసపడుతున్నారు. దేవుని సేవకునిగా ఇది పని అయ్యా. సామాన్యంగా విశ్వాసులు బలహీనతలో అలా పడిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నువ్వేం చేయాలా? బలపరచాలి, ఇది నీ పని.
కాబట్టి మనం చదువుకున్నాం కదా, ఏమని గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం, ఎవడైనా ఏదైనా తప్పిదంలో చిక్కుకుని ఉంటే మీరు ఆత్మ సంబంధులు కాబట్టి ఆ వ్యక్తిని, ఒకవేళ మీరు కూడా అలా అలాంటి అనుభవాలు కూడా వెళతారేమో అని చెప్పేసి భయపడి అలాంటి వ్యక్తిని మీరు సాత్వికమైన మనసుతో మంచి దారికి తీసుకురావాలి. కాబట్టి ఇలాగూ మనం కానీ ఆలోచన కలిగి దేవుని వాక్యం ద్వారా హెచ్చరింపబడి ఇలాగ మన సంఘాలను కానీ బలపరచగలిగితే ప్రతి వారు కూడా బలవంతులు అవుతారు, దేవునిలో ఫలిస్తుంది, సంఘాలు బాగుంటాయి, ఆత్మీయంగా కట్టబడతాయి. కాబట్టి ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని సేవకులారా, పెద్దలారా, పరిచారకులారా, ప్రభు పేరిట మీకు నమస్కరించి ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుతూ చెప్తున్నాను ఏమంటే, దయచేసి మీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా అవసరం. ఒక వ్యక్తి ఆత్మీయంగా పతనమైపోతున్నప్పుడు, దేవుని దూరం అయిపోతున్నప్పుడు ఈ క్రమాన్ని పాటించండి. ఖచ్చితంగా వారు సమకూర్చబడతారు, ప్రభులో ఫలిస్తారు. ప్రభు ఈ మాటలను దీవించండి కాక. మరొక వీడియోతో మరోసారి కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మనకు తోడై ఉండినట్లు మరి మీ యొక్క సహోదరుని నన్ను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.